అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఆనపకాయ జ్యూస్ తీద్దాము. అది ఎలా వాడుకోవాలో చూద్దాము. ఆనపకాయ జ్యూస్ మనకి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఆనపకాయ జ్యూస్ తాగటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్ బ్లాక్స్ తగ్గుతాయి, వెయిట్ తగ్గుతాం, బాగా వెయిట్ లాస్ అవుతాము. ఈ జ్యూస్కి ఆనపకాయ, కొద్దిగా తులసాకు, ఒక ఉసిరికాయ కొంచెం రాత్రి చితక్కొట్టి నీళ్ళలో నానబెట్టుకోవచ్చు అండి. ఉసిరికాయ వచ్చే రోజుల్లో ఉసిరికాయ ఇలా తీసుకోవచ్చు. ఉసిరికాయ మనకు రానప్పుడు ఉసిరి పొడి ఉంటుంది కదా, పౌడర్ వాడుకోవచ్చండి ఒక స్పూను. కొంచెం అల్లం, ఒక నిమ్మకాయ, కొద్దిగా పసుపు. కానీ హార్ట్ బ్లాక్స్ మాత్రం చాలా బాగా తగ్గుతాయి. అలా కొలెస్ట్రాల్ పెరిగినా సరే అది మనకు కొంచెం మనకి హెల్త్ చెకప్లో తెలుస్తుంది. బ్లాక్స్ ఉన్నాయని తెలిస్తే మనం ఈ ఆనపకాయ జ్యూస్ ఒక వారం, దీని తర్వాత బూడిద గుమ్మడికాయ జ్యూస్ సేమ్ ఇలాగే ఆనపకాయ ప్లేస్లో బూడిద గుమ్మడికాయ ఒక వారం, తర్వాత కీరా ఒక వారం అలా తీసుకుంటే 9 వారాలు ఇలా తీసుకుంటే మనకి 50% అయితే ఖచ్చితంగా బ్లాక్స్ తగ్గుతాయండి. మనం ఏది చేసినా ఇంట్రెస్ట్గా చేయాలి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా అని చెప్పి మాకు బ్లాక్స్ ఏమీ లేవు అన్నా సరే ఇది వాడచ్చు, మనకి ఏమీ రాకుండా ఉంటాయి. ఇప్పుడు ప్రతి వాళ్ళని కూడా కొలెస్ట్రాల్ అయితే బాగా పెరుగుతుంది కదా, ఎవరికైనా సరే టెస్ట్ చేయించుకుంటే కంపల్సరీ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఆ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఈ జ్యూస్ ఎలా తీయాలో చూద్దాం. జ్యూసర్లో వేసుకుంటే బాగా వస్తుందండి. మిక్సీ అంటే మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మనం డైలీ వాడుకునే వాళ్ళు ఒక జ్యూసర్ తీసుకుంటే జ్యూసర్లో వేసుకోవచ్చు. ఈ జ్యూసర్లో మనకి నిమ్మకాయ కూడా ఇలా కట్ చేసి వేసేస్తే జ్యూస్ వచ్చేస్తుందండి. ఇది తొక్క కూడా నలిగితే మనకి అది మంచిదే అని. ఇది అలా అల్లం ముక్క, ఉసిరికాయ నానబెట్టింది కూడా ఇది వేసేయచ్చు. తులసాకు ఫస్ట్ ఇది వేసి జ్యూస్ తీసుకుందాం. చూడండి, ఇవన్నీ కలిపింది కూడా చాలా చక్కగా జ్యూస్ అయితే వచ్చింది. ఆనపకాయ ఇలా సగం కట్ చేసుకుంటే చాలు. ఆనపకాయ సొరకాయ ఏదైనా ఒకటే కదా, సగం అయితే రేపు పెట్టుకోవచ్చు. ఇదైతే ఇద్దరు సరిపడగా అవుతుందండి. మనకి 250 ml వచ్చేలా తాగొచ్చు. ఇప్పుడు జ్యూస్ కూడా ఎలా వస్తుందో చూద్దాము. జ్యూస్ ఇలా చాలా చక్కగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. మనం ఇందాక ఇవన్నీ తీసాం కదా, అల్లం, నిమ్మకాయ ఇవన్నీ, ఇది కూడా కొద్దిగా ఇందులో వేసుకుందాం.
ఇది ఇలా 250 ml వచ్చేటట్టు మనం రోజు తీసుకుంటే కొలెస్ట్రాల్ అయితే చాలా స్పీడ్గా తగ్గుతుంది. ఇదైతే చక్కగా కొలెస్ట్రాల్ తగ్గటానికి, Heart Blocks తగ్గటానికి ఇది ఒక రామబాణంలో ఉపయోగపడుతుందండి. ఇది అందరూ కూడా ఎవరికి ప్రాబ్లం ఉన్నా లేకపోయినా లేని వాళ్ళు తాగితే చక్కగా మనకు భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అందరూ కూడా ఈ జ్యూసు వాడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి. వచ్చాక హాస్పిటల్ చుట్టూరు తిరగటం అన్నది చాలా కష్టం. కానీ వచ్చిన వాళ్ళు ఏమీ చేయలేం కాబట్టి ఇటువంటి వాడి మెడిసిన్తో పాటు ఇది కూడా వాడితే తొందరగా క్లియర్ అవుతుంది, మన ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. Thank you అండి. సర్వేజనం సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్యూస్ నచ్చేది కరెక్ట్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అయితే షేర్ చేయండి. Thank you.